యెమన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిషప్రియను రక్షించేందుకు భారత ప్రభుత్వం పటిష్టమైన ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆమె విడుదల కోసం నిమిషప్రియ కుటుంబ సభ్యులు యెమన్కు చేరుకున్నారు. ఇటీవల ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ KA Paul ఓ వీడియోను విడుదల చేశారు. అందులో నిమిషప్రియ భర్త థామస్, కుమార్తె మిషెల్ యెమెన్ ప్రభుత్వానికి అభ్యర్థనలు చేస్తున్న దృశ్యాలు ఉన్నాయి. ఈ వీడియోలో పాల్ వారితో కలిసి కనిపించారు. మరణశిక్షను తాత్కాలికంగా నిలిపివేసినందుకు థామస్ అక్కడి హూతీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. వీడియోలో డాక్టర్ KA Paul మాట్లాడుతూ ద్వేషం కంటే ప్రేమ శక్తివంతమైనదని వ్యాఖ్యానించారు.
Palal family, thank you. President, thank you. Father Paul sir, thank you. All, thank you. Michelle.
എന്റെ മമ്മീനെ എത്ര പെട്ടെന്ന് നാട്ടിലെത്തിച്ചു തരണം. കാണാൻ കൊതിയാവാ. I miss you, mummy. I love you, mummy.